నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం బైపోల్స్ ఉప బైపోల్స్ కోసం పార్టీల్లో తీవ్ర టికెట్ల కోసం ఎక్కువ ఆశిస్తున్నారు. ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గం కోసం వివిధ పార్టీలతో చాలామంది పోటీ పడుతున్నారు. బీఆర్ఎస్ నేత మాజీ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారి మరణంతో జూబ్లీహిల్స్ శాసనసభ నియోజకవర్గంలో ఉప ఎన్నిక అనివార్యమైంది. ఈ ఉప ఎన్నికల్లో విజయం సాధించడానికి అన్ని పార్టీలు వ్యూహం సిద్ధం చేసుకుంటున్నాయి. అయితే బీఆర్ఎస్ పార్టీ మాత్రం సెంటిమెంట్ని అనుసరించి గోపీనాథ్ భార్య మాగంటి సునీతకు టికెట్ కేటాయించే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడే బీఆర్ఎస్ మాగంటి గోపీనాథ్ గారి భార్య సునీత మేడం గారికి టికెట్ కేటాయించి ఎక్కువ కనిపిస్తుంది. ఎందుకంటే సునీత గారికి ఇస్తే సెంటిమెంట్ బాగా కలిసి వస్తుందని గోపీనాథ్ గారి యొక్క కూతుర్లతో కూడా ప్రచారం ఇప్పటికిప్పటికే స్టార్ట్ చేసినట్టుంది. టికెట్ ఖరారు కాకముందే మాగంటి సునీత గారు తన ప్రచారాన్ని ప్రారంభించారు. మాగంటి సుని సునీత గోపీనాథ్ పేరుతో సోషల్ మీడియాలో చురుగ్గా పోస్టులు పెడుతున్నారు. ఆమె భర్త చేసిన సేవా కార్యక్రమాలు గుర్తు చేస్తూ ప్రజలకు దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నారు. ఇదో పక్క రాజకీయం కాగా మరో పక్క తన కుటుంబ నియోజకవర్గంతో ఎంతగా ముడిపడిందో ప్రజలకు తెలియజేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలో ఆమె కూతుర్లు అక్షర, దిశరా కూడా తమ తల్లికి మద్దతుగా ముందుకొచ్చారు. చూడండి, బీఆర్ఎస్ మళ్ళీ సెంటిమెంటుతో మాగంటి గోపినాథ్ గారు భార్య సునీత గారికి టికెట్ కేటాయించి సెంటిమెంట్ను సెంటిమెంట్ ద్వారా గెలసాలనేది కూడా చేస్తున్నారు. ఇంకా సునీత కూతుర్లు అక్షర, దిశర జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని వివిధ కాలనీలో పర్యటిస్తున్నారు. ఇట్లా బీఆర్ఎస్ పార్టీ మాగంటి గోపినాథ్ గారి సతీమణి సునీత సునీత గారికి టికెట్ ఇచ్చి తన సెంటిమెంట్ ద్వారా మళ్ళీ బీఆర్ఎస్ పాగా వేయాలని బీఆర్ఎస్ పార్టీ చూస్తుంది. అలాగే సానుభూతితో ఓట్లు సంపాదించుకోవడానికి మాగంటి గోపినాథ్ గారి కుటుంబం ఇప్పుడే ప్రజల్లో తిరుగుతూ జూబ్లీ హిల్స్లో తన మేము తన మాగంటి గోపినాథ్ గారు చేసిన పనులను చెప్పుకుంటూ ముందుకు వెళుతున్నారు. ఈ ప్రచారం మాగంటి కుటుంబానికి ప్రజల్లో మరింత సానుభూతిని తీసుకొచ్చే అవకాశం ఉంది. ఈ ఉప ఎన్నికల్లో వారి విజయ అవకాశాలు పెంచుతుందని అందరూ కూడా చూ చూపుతున్నారు. కానీ ప్రచార నియోజకవర్గంలో ఆసక్తిని కూడా పెంచుతుంది. ఇంకా అలాగే చూస్తే మన కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది? కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ చూసుకుంటే ముఖ్యంగా ఏమిటంటే కాంగ్రెస్ పార్టీ ఉప ఎన్నికలు గెలవడం చాలా అవసరం. ఎందుకంటే ఈ ఉప ఎన్నికల ద్వారా నెక్స్ట్ హైదరాబాద్లో ఎలక్షన్లు, మేయర్ ఎలక్షన్లు వస్తాయి. అలాంటప్పుడు జూబ్లీ హిల్స్లో తన స్థానాన్ని కూడా సంపాదించుకోవాలి. కంటోన్మెంట్లో ఎలాగైతే ఉప ఎన్నిక జరిగితే అక్కడ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నారో సేమ్ బీజేపీ ఇది జూబ్లీ హిల్స్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలవాలి అనేది కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క వ్యూహకర్తగా మారుతుంది. అప్పుడే పొన్నం ప్రభాకర్ గారు ఈ జూబ్లీ హిల్స్లో పర్యటించి కాంగ్రెస్ పార్టీ ఎలాగైనా గెలిపించుకోవాలనేది చూస్తున్నారు. ఇక్కడ అజారుద్దీన్ గారు టికెట్ ఆశించారు. ఆయనకి ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చే ఆయన్ను పక్కకు పెట్టారు. ఇప్పుడు కాంగ్రెస్ తరఫున నవీన్ యాదవ్ గారు చాలా ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే నవీన్ యాదవ్ గారు జూబ్లీహిల్స్ నియోజకవర్గం కా లో పట్టు గల్లీ గల్లీలలో ఆయనకు తెలుసు. ఎందుకంటే ఎంఐఎం పార్టీలో చాలా రోజులుగా పనిచేశాడు కాబట్టి స్థానికుడు నవీన్ యాదవ్ గారు ఆయన వైపే ఎక్కువ చూపుతున్నారనేది కూడా తెలుస్తుంది. ఎందుకంటే నవీన్ యాదవ్ గారికి కాంగ్రెస్ పార్టీలో కావచ్చు, ఎంఐఎంలో ఉన్నప్పుడు కావచ్చు, ప్రజలతో మమేకమైన నాయకుడిగా నవీన్ యాదవ్ గారు ఉన్నారు. ఇంకా చూస్తే నవీన్ యాదవ్ గారు టికెట్ ఆశించి కార్యక్రమాలు కూడా మొదలుపెట్టారన్నట్లు తెలుస్తుంది. అయితే కాంగ్రెస్ పార్టీలో బంతు రామ్మోహన్ మాజీ మేయర్ గారు కూడా ఈయన ఈ జూబ్లీహిల్స్ టికెట్ ఆశిస్తున్నారనేది తెలుస్తుంది. అట్లే పీజేఆర్ కుమార్తె విజయారెడ్డి గారు కూడా టికెట్ ఆశిస్తున్నారనేది తెలుస్తుంది. ఇంకా ఈ కాంగ్రెస్లో ఎవరికి టికెట్ ఇచ్చినా కాంగ్రెస్లో ఈ ఉప ఎన్నికలో కాంగ్రెస్ గెలుచుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు కాంగ్రెస్ లీడర్లు. ఇంకా మనం బీఆర్ఎస్లో సునీత మాగంటి గోపినాథ్ గారి సతీమణి గారికి టికెట్ కన్ఫామ్ అయినట్లు కూడా మనకు తెలుస్తుంది. ఇంకా కాంగ్రెస్లో అయితే నవీన్ యాదవ్ గారు, బొంతు రామ్మోహన్ గారు, పీజేఆర్ కుమార్తె విజయారెడ్డి గారు, ఇంకా స తెరచాటున ఇంకా ఒకరిద్దరు మంచి మంచి నాయకులు కూడా జూబ్లీహిల్స్ టికెట్ ఆశిస్తున్నారు. జూబ్లీహిల్స్లో గెలిచిన వాళ్ళకు మంత్రి పదవి వస్తుందనేది కూడా ప్రచారం జరుగుతుంది. కాబట్టి జూబ్లీహిల్స్ టికెట్ ఎవరికిచ్చినా కాంగ్రెస్ పార్టీ గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనేది కూడా మనకు తెలుస్తుంది. ఇంకా బీఆర్ఎస్ చూసినాం, కాంగ్రెస్, నెక్స్ట్ బీజేపీ. బీజేపీ చూస్తే బీజేపీ తరఫున కూడా ఈ టికెట్ చాలామంది ఆశిస్తున్నారు. ఎందుకంటే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్న జూబ్లీహిల్స్ నియోజకవర్గం. ఎందుకంటే ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీజేపీ పాగాయాలని ఎదురు చూస్తుంది. ఇక్కడ నెక్స్ట్ వచ్చే మేయర్ ఎలక్షన్లో కూడా ఈ జూబ్లీహిల్స్లో మనం టికెట్ గెలిస్తే ఏదైనా మనం మంచి జరుగుతుందనే విధంగా కిషన్ రెడ్డి గారు ఇప్పటి నుంచే పాములు కదులుతున్నారు. ఎందుకంటే ఈ కిషన్ రెడ్డి గారు బీజేపీ ఒక ప్లాన్ ప్రకారం ముందుకెళ్తుంది. ఎందుకంటే వాళ్ళు మనం చూసాం, ఇంతకుముందు ఎలక్షన్లో కావచ్చు, ఉప ఎన్నికల్లో కావచ్చు, ఎమ్మెల్సీ ఎన్నికల్లో కావచ్చు, బీ బీజేపీకి మంచి పట్టుంది. ఇప్పుడు నెక్స్ట్ శాసనసభ ఎన్నికల్లో కూడా బీఆర్ బీజేపీ గెలిచే ఛాన్సులు ఉన్నాయని కూడా చెప్పుకుంటున్నారు. కాబట్టి బీజేపీ తరఫున చాలామంది పోటీ పడుతున్నారు. ఇంతకుముందు ఎలక్షన్లో నిలబడిన లంకల దీపక్ రెడ్డి గారు టికెట్ ఆశిస్తున్నారు. ఇప్పుడే ఆయన కిషన్ రెడ్డి గారు వెనకంటే తిరుగుతూ, కిషన్ రెడ్డి గారు ఎక్కడుంటే అక్కడ లంకల దీపక్ రెడ్డి గారు తిరుగుతున్నారు. ఆయనకే టికెట్ ఇస్తారనేది కూడా కన్ఫామ్ అయినట్లు కూడా తెలుస్తుంది. అట్లే లేడీ మహిళా నాయకురాలు కీర్తి రెడ్డి గారు కూడా బీజేపీ టికెట్ ఆశిస్తున్నారు. కాబట్టి బీజేపీలో కూడా టికెట్ పర్వం కొనసాగుతుంది. బీజేపీ తరఫున ఎవరు నిలబడినా కూటమి తరఫున ప్రచారం జరుగుతుందనేది కూడా తెలుస్తుంది. జనసేన, టీడీపీ ఓట్లు కూడా బీజేపీకి పడేలా వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. ఒకవేళ బీజేపీ నిలబడకపోతే టీడీపీ తరఫున ఇక్కడ క్యాండిడేట్ నిలబెట్టేదానికి కూడా వ్యూహరచన చేస్తున్నారు. ఎందుకనంటే టీడీపీకి బలమైన కేడరు జూబ్లీ హిల్స్, ఒక కుల కుల కులాంతం ఎత్తుకున్న ప్లస్ జూబ్లీ హిల్స్ సినిమా యాక్టర్లు, పెద్ద పెద్ద ఇండస్ట్రీలు ఉండే నియోజకవర్గం ఇది. అట్లాంటి నియోజకవర్గంలో టీడీపీ సానుభూతి పరులు ఎక్కువగా ఉండారు. టీడీపీ కలిసి వచ్చేది ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గం. ఎందుకంటే మాగంటి గోపినాథ్ గారు కూడా టీడీపీ తరఫున గెలిచి తర్వాత బీఆర్ఎస్ పార్టీలో పోయి తర్వాత బీఆర్ఎస్ పార్టీలో గెలిచాడు. టూ టైమ్స్ బీఆర్ఎస్ పార్టీలో గెలిచాడు. వన్ తడవ టీడీపీ నుంచి బీఆర్ఎస్కు పోయారు. కాబట్టి జూబ్లీహిల్స్లో టీడీపీ తరఫున కూడా క్యాండిడేట్ని నిలబెట్టాలనేది కూడా చూస్తుంది. అలాగే కేసీఆర్ కూతురు కవిత గారు కూడా జాగృతి తరఫున జూబ్లీహిల్స్ నుంచి నిలబడే ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తుంది. కాబట్టి ఈ జూబ్లీహిల్స్ ఈ ఉప ఎన్నికలు అనేది ప్రతి ఒక్క పార్టీకి ఒక ప్రిస్టేజ్గా మారింది. కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, అందరూ తమ పట్టుదలతో మంచి క్యాండిడేట్ల కోసం వెతుకుతున్నారు. కాబట్టి ఈ బై జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేది చాలా పకడ్బందీగా నడిచేట్టుగా ఉంది. ఎందుకంటే ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో చాలా ముందుకు వెళుతున్నారు. ఏమిటంటే ఇక్కడ జూబ్లీహిల్స్లో బీజేపీది ఒక ముందుకు వెళుతూ జూబ్లీహిల్స్లో టీడీపీకి బలమైన ఓటు బ్యాంక్ ఉంది. దాన్ని బీజేపీ వైపు మళ్ళించుకోవడానికి కూడా ఇప్పుడే పావులు కదులుతున్నాయి. టీడీపీ వాళ్ళు కూడా టీడీపీ తరఫున మాకు అసెంబ్లీలో ఒక ఎమ్మెల్యే ఉండాలంటూ టీడీపీ వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారిని కలిసి తెలంగాణ టీడీపీ వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు. మరి ఏ పార్టీ ఉంటుంది, ఏ పార్టీ అధికారం లేకొస్తుందని త్వరలో జరిగే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపై చర్చ అనేది నడుస్తుంది. దీని మీద తర్వాత ఎవరు గెలుస్తారా ఏమనేది ప్రజలను బట్టి ఉంటుంది. కాబట్టి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ప్రతి ఒక్క పార్టీ కష్టపడుతున్నాయనేది మనకు తెలుస్తుంది. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.